హే గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? ఏంటబ్బా కార్లో వెళ్తుంది అనుకుంటున్నారా? మేము కోటప్పకొండకు వెళ్తున్నాం అనమాట లవ్లీ కోసం. అక్కడ పార్క్ ఉంటుంది, సో తను ఆడుకుంటుంది అని చెప్పేసి తీసుకొని వెళ్తున్నాము. సో ఇంకా ఆ పార్క్ చూసుకుని అక్కడ పైన ఇంకా టెంపుల్ ఉండిద్ది కొండ పైన, అక్కడ వ్యూ కూడా మీకు చూపిస్తాను. సో ఇంకా ఏం చేద్దాం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో వెళ్తున్నాం అనమాట. మేము స్నాక్స్ కిందే బై చేసాము, తను తింటుంది అని చెప్పేసి. ఇంకా పార్క్లోకి వచ్చాము. ఇంకా అస్సలు తను ఆపలేరు అనుకుంటా, అంతగా ఎంజాయ్ చేసింది అన్నీ. అసలు దిగమంటే దిగట్లేదు, రమ్మంటే రావట్లేదు కూడా. సో ఇంకా మా మామయ్య ఆమెని ఆడిపించుకుంటా ఉన్నారు, ఇంకా నేను కూడా ఆడుకున్నాను. ఇంకా కొంచెం ఆ పార్క్లో అయిపోయినాక పీజియన్స్ అవన్నీ చూస్తానికి వెళ్ళామన్నమాట. ఇంకా వ్యూ పాయింట్, ఆ వ్యూ పాయింట్ అంటే ఇవన్నీ చూసిన తర్వాత ఆ వ్యూ పాయింట్ చూడాలి. సో ఇది కొండమైన గృహ అనమాట. అక్కడ చెప్ ఏదైనా మాట చెప్తే సౌండ్ ఎక్కువగా అనిపిస్తుంది, ఒకసారి చూడండి.
Lovely, lovely, lovely.
చూసారు కదా ఎలా రీసౌండ్ వస్తుందో. సో ఇది వ్యూ పాయింట్ అనమాట. సూపర్ ఉండిద్ది. ఇలా వీడియోస్లో కాదు, ఒకసారి మీరు కూడా వెళ్ళి చూడండి, సూపర్ ఉంటుంది అనమాట వ్యూ. అసలు గాలి కూడా చల్లటి గాలి. ఇప్పుడు మళ్ళీ పైకి వెళ్ళాలి, అది టెంపుల్ ఉన్న ప్లేస్ అనమాట. సో వ్యూ చూసారు కదా ఎంత పీస్గా ఉందో, చూస్తూనే ఉండిపోవాలనిపించింది. కొంచెంసేపు లవ్లీ అక్కడ ఎంజాయ్ చేసింది.
ఏంటిదమ్మా అది?
ఇంకా మళ్ళీ నడుచుకుంటూ వెళ్తుంటే అక్కడ ఫ్లవర్స్ కనిపించాయి.
అయ్యో.
ఏంటమ్మా అది అంటే పువ్వు పువ్వు అంటుంది. చూసారా, నేను ఫస్ట్ టైం అనమాట చూడటం. అంటే నెమలి అలా విప్పటం అంటే డ్యాన్స్ వేస్తుంది అంటారు కదా, సో నేను ఫస్ట్ టైం చూసాను, అందుకే వీడియో రికార్డ్ చేశాను. సో పైకి వచ్చేసాము ఇంకా టెంపుల్ ప్లేస్కి. అదే శివుడు విగ్రహం. సో అక్కడ నుంచి చూస్తే ఇంకా అదిరిపోయిద్ది వ్యూ అనమాట. అంటే ఆ మే మేఘాలలో, అంటే వీడియోలో కనిపించలేదు అంత క్లారిటీగా. సో చూస్తేనే అర్థమైపోయి ఉండిద్ది మీకు ఎంత బాగుందంటే. ఇంకా అది టెంపుల్ ఇంకా పైకి అనమాట, ఇంకా పైన ఉంది గాయస్. అదే కాదు, మేము అక్కడ టెంపుల్ దాకా వెళ్ళి అక్కడ మా మామయ్య కొంచెం అది ఏమంటారు కొబ్బరికాయ అది కొట్టి వచ్చేసారు. సో వెళ్ళాం కదా, అందుకని కొట్టి వచ్చేసారు. నేను అక్కడ నుంచి వీడియోస్ అది రికార్డ్ చేస్తున్నాను, చూసారు కదా. ఇంకా రిటర్న్ అయిపోతున్నాము కిందకి. So that's it guys, thanks for watching. Subscribe to my channel. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.